వాళ్ళకి తెలియదు, సర్ప్రైజ్ ఇద్దామని చెప్పకుండా వచ్చాము. వాళ్ళు మమ్మల్ని చూడంగానే ఎలా ఫీల్ అవుతారో చూద్దాం. మా రెండు మూడు వీడియోలు మీరు చూస్తూ ఉంటారు, ఆల్రెడీ మీకు పరిచయమే ఉంటుంది. ఇల్లు చాలా చాలా బాగుంది అసలు. మీరైతే నేర్చేసుకోవాలి చాలా. ఈ బెడ్రూమ్లో ఉంది చూసారు, అన్నీ ఒకటి.
Thank you వదిన.
కిచెన్లో మెయిన్ థింగ్ అసలు ఫ్రిడ్జ్ అందుబాటులో వచ్చేస్తాయి.
క్రష్డ్ ఐస్ వస్తాయి, క్యూబ్స్ వస్తాయి, వాటర్ వస్తాయి.
బటన్స్ ప్రెస్ చేసే అవసరం ఉండదు. ఇంకా రాను రాను అంతా టెక్నాలజీ పెరిగి ఇలా కర్టన్స్ ఓపెన్ చేసి సన్లైట్ మన మీద వచ్చి పడింది. బెడ్, ఈ కబోర్డ్స్ పిల్లలు డ్రెస్సెస్ పెట్టుకోవడానికి
ఓన్లీ పిల్లల డ్రెస్ అట్లే ఉంటుంది.
రూమ్స్ కూడా చాలా నీట్గా ఉంచుకున్నారు. అముదా బయట. హలో అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు నేను భద్రాచలంలో మా వదిన వాళ్ళ ఇంటికి home tour చేయడానికి వచ్చాను. వీళ్ళు రీసెంట్గా అంటే సిక్స్ మంత్స్ అవుతుంది డూప్లెక్స్ బిల్డింగ్ కట్టుకున్నారు. ఇల్లు అయితే చాలా చాలా బాగుంటుంది. వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే వీడియో స్కిప్ చేయడం వల్ల మీరు మంచి ఇల్లుని చూసే ఛాన్స్ అయితే మిస్ అవుతారు. నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. కిందంతా టూ రూమ్స్ కట్టేసి వేరే వాళ్ళకి రెంట్కి ఇచ్చేసారు. పైన ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ డూప్లెక్స్ బిల్డింగ్ అయితే కట్టుకున్నారు. రండి నాతో పాటు మీరు కూడా చూద్దరు కానీ. మేము home tour చేయడానికి వచ్చిన సంగతి వాళ్ళకి తెలియదు, సర్ప్రైజ్ ఇద్దామని చెప్పకుండా వచ్చాము. వాళ్ళు మమ్మల్ని చూడంగానే ఎలా ఫీల్ అవుతారో చూద్దాం. మేము వచ్చిన సంగతి వాళ్ళకి తెలియదు కదా, వెళ్ళకూడదని ఎలా ఫీల్ అవుతారో చూద్దాం.
హాయ్ వదినా, ఏంటి సడన్ సర్ప్రైజ్?
ఏం లేదు వదిన, మన సబ్స్క్రైబర్కి వ్యూవర్స్కి మీ ఇల్లు చూపిద్దామని. మీ ఇల్లు బాగుంటుంది కదా.
ఓహో,
ఇగోండి మా వదిన ఆల్రెడీ మా రెండు మూడు వీడియోలు మీరు చూస్తూ ఉంటారు, ఆల్రెడీ మీకు పరిచయమే ఉంటుంది. ఇల్లు చాలా చాలా బాగుంటుంది. మా వదినతో కలిసి ఇల్లు అయితే చూసేద్దాం.
పదండి పదండి, రండి రండి.
రండి రండి. మీ అన్నయ్యని.
స్టార్టింగ్ ఇది వచ్చేసి హాలు. అబ్బా, బుద్ధుడి విగ్రహం భలే ఉంది అసలు. స్టార్టింగ్ స్టార్టింగే మంచి బుద్ధుడి విగ్రహం పెట్టుకున్నారు, చూసారా ఎంత బాగుందో. జూమ్ చేసి ఎక్కడ తీసుకున్నారు? చాలా బాగుంది. స్టార్టింగ్ స్టార్టింగ్ చూసారా, మంచి బుద్ధుడి విగ్రహం పెట్టారు, చాలా బాగుంది వదిన. ఎక్కడ తీసుకొచ్చారు ఇది?
లోకల్లోనేనండి వదిన.
ఇదంతా హాలు మొత్తం, ఇదంతా సెంట్రల్ ఏసీ అండి. ఇటు వస్తే ఇక్కడ ఒక బెడ్రూమ్.
అబ్బా బెడ్రూమ్ అయితే ఎంత బాగుంది అసలు, వైట్ కలర్లో మొత్తం వైటేనండి. ఇదంతా కబోర్డ్స్, మంచం అంతా వైట్ కలర్లోనే ఉంది. ఇక్కడ కూడా బుద్ధుడి విగ్రహం ఉంది. ఇక్కడ భలే బుడ్డి బుడ్డి బొమ్మలు ఉన్నాయి. మా సోఫీకి దొరికితే చక్కగా ఆడుకుంటది అసలు.
ఎక్కడ తీసుకెళ్ళిపోతావు?
చూసారా భలే ఉన్నారు క్యూట్ క్యూట్గా. ఇక్కడ రాధాకృష్ణుని విగ్రహం పెట్టుకున్నారు. ఈ కబోర్డ్స్ శారీస్ అవన్నీ పెట్టుకున్నారు.
రాకేష్
లాక్ కావాలా? తీస్తాను.
వద్దండి.
ఇది బాగుంటుంది వదిన, ఇది తెచ్చుకోండి.
ఆగు బాబు, ఒక్క నిమిషం.
ఇగోండి ఇవి కబోర్డ్స్. ఇక్కడ శారీస్ అన్ని ఎంత చక్కగా సర్దుకున్నారు చూడండి మా వదిన. ఇవన్నీ కబోర్డ్సే. మా ఇంట్లో ప్లేస్ సరిపోవట్లేదు వదిన, ఒక కబోర్డ్ నాకు ఇస్తే నా డ్రెస్సులన్నీ పెట్టుకునేదాన్ని కదా అసలు.
మీ ఇష్టం వదిన, ఖాళీ చేయండి, తీసుకోండి. ఇవన్నీ పట్టు శారీస్.
ఇవన్నీ పట్టు శారీస్. అబ్బా ఎంత నీట్గా సర్దుకున్నారు వదిన అసలు. మీ దగ్గర నేర్చేసుకోవాలి చాలా. ఇల్లు కూడా చాలా నీట్గా పెట్టుకున్నారు.
Thank you.
వామ్మో ఇన్ని శారీసా, ఎప్పుడు తీసుకున్నారు వదిన? ఎప్పుడైనా ఫంక్షన్స్ ఉంటే మీ దగ్గరే తీసుకుంటాను కట్టుకోవడానికి.
Okay okay వదిన.
చూసారు కదా కబోర్డ్స్లో శారీస్ అన్ని ఎంత చక్కగా సర్దుకున్నారు.
ఈ డైలీ వేర్.
ఇవన్నీ డైలీ వేర్ డ్రెస్సెస్, ఈ మా అన్నయ్య డ్రెస్సెస్. నెక్స్ట్ ఇది వచ్చేసి వాష్రూమ్,
సీసీ కెమెరా అలవాటు అయిపోయింది.
ఇది డ్రెస్సింగ్ ఏరియా, వాష్రూమ్ అది. వాష్రూమ్ కూడా ఎంత నీట్గా పెట్టుకున్నారు అసలు.
Ding dong.
ఇదంతా హాలు, ఇది డైనింగ్ ఏరియా, ఇటువైపు దేవుడి గది ఉంది. ఇగోండి దేవుడి గది కూడా సపరేట్గా పెట్టుకున్నారు. వావ్ భలే ఉంది నా వెంకటేశ్వర స్వామి విగ్రహం ఆ టెంపుల్లో చాలా చాలా బాగుంది అసలు.
Thank you thank you వదిన.
ఆగు.
ఆ వెంకటేశ్వర స్వామి. ఇది కిచెన్ ఏరియా అండి. వావ్ ఎంత బాగా సర్దుకున్నారు అది అసలు. ఈ కప్స్ ఇవన్నీ అబ్బబ్బబ్బా మామూలుగా లేదు అసలు. ఇది కిచెన్ ఏరియాలో లేదు అసలు, బెడ్రూమ్లో ఉంది. చూసారు అన్నీ ఒకటే మోడల్ డబ్బాలు అన్నీ పెట్టుకున్నారు, ఎంత చక్కగా బాగా నీట్గా పెట్టుకున్నారు వదిన.
Thank you వదిన.
కిచెన్లో మెయిన్ థింగ్ అసలు ఫ్రిడ్జ్. ఇది చూడాల్సిందే, చూడకుండా వెళ్ళామంటే చాలా మిస్ అయిపోతాం. వావ్ ఎంత పెద్ద ఫ్రిడ్జ్. నేను ఎంత పెద్ద ఫ్రిడ్జ్ చూడడం ఇదే ఫస్ట్ టైం వదిన. వీడియోలో చూడడం కానీ రియల్గా అస్సలు చూడలేదు.
What
చాలా బాగుంది. ఐస్ ట్యూబ్స్ కూడా వస్తాయి కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు కూలింగ్ వాటర్, ఐస్ ట్యూబ్స్ అన్నీ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అందుబాటులో వచ్చేస్తాయి.
ఆ, వస్తాయి. క్రష్డ్ క్రష్డ్ ఐస్ వస్తాయి, క్యూబ్స్ వస్తాయి, వాటర్ వస్తాయి.
ఓకే ఓకే, అప్పుడప్పుడు వస్తూ ఉంటాం మీ ఇంటికి.
ఆ, రండి.
ఇంకా ఎప్పుడు వచ్చినా సరే అన్నీ అందుబాటులో పెట్టాలి.
అన్నీ అందుబాటులో ఉంటాయండి.
ఇగోండి ఇదంతా కిచెన్ ఏరియా. కిచెన్ చూసారు ఎంత నీట్గా పెట్టుకున్నారు. మీరే క్లీన్ చేసుకుంటారు కదా వదిన ఇవన్నీ?
అవునవును.
మీకు ఇదంతా శుభ్రం చేసుకునేసరికి సరిపోయింది అనుకుంటా.
ఉమ్.
షింక్ కూడా ఎంత నీట్గా పెట్టుకున్నారు.
చిమ్నీ దగ్గర లైట్ బటన్ ప్రెస్ చేయండి, లైట్ వెలిగి చిమ్నీ దగ్గర ల్యాంప్ ల్యాంప్
చిమ్నీయా?
ఆ, చిమ్నీ గ్లెన్ కంపెనీ అండి.
ఓకే,
ఓన్లీ టచ్ చేస్తే ఇంకా ఆటోమేటిక్.
అంతా ఆటోమేటిక్. చిమ్నీ అంటే అంత ఆటోమేటిక్, అంటే ఇలా టచ్ చేస్తే చాలు, ఇంకా బటన్స్ ప్రెస్ చేసే అవసరం ఉండదు. ఇంకా రాను రాను అంతా టెక్నాలజీ పెరిగిపోతుంది, అసలు మనుషులతో పని లేదు, అంతా ఇట్లా టచ్ చేస్తే చాలు, ఇంకా పనులన్నీ సింపుల్గా జరిగిపోతున్నాయి. ఓకే అండి, కింద మొత్తం అయిపోయింది కదా, పైకి వెళ్ళిపోతాం.
అన్నీ
అంతా తీసి ఈ ఏరియా వాష్ ఏరియా వదిలేస్తే బాగుంటుంది కదా, అసలు ఇదంతా వాష్ ఏరియా లేదు. చిన్న ప్లాంట్స్ పెట్టుకొని భలే ఉంది అసలు.
ఇంకా
ఓ ఇక్కడ కూడా కప్స్ పెట్టుకున్నారా, బాగున్నాయి వదిన.
బాగున్నాయా?
ఇవన్నీ ఎక్కడ తీసుకొచ్చారు?
ఎక్కడో ఎప్పుడో ఎటు ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు గ్లాసెస్ ఐటెం కానీ ఏదైనా నచ్చింది అంటే అది అమ్మడే కొనేసేయడమే అంతే.
బాగున్నాయి. ఇవన్నీ పెట్టుకోవడం కాదు కానీ తర్వాత వాటిని శుభ్రం చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది.
అవునండి, ఆ సర్దుకోవాలంటే చాలా ఇవన్నీ సరుకులు సరుకులు పెట్టుకోనేది మొత్తం.
ఇతను మిర్రర్ లైన్ కవర్ అయిపోతుంది. ఇతను mirror mirror line cover ఇటు వచ్చి ఇటు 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 వచ్చి ఇటు చూస్తూ మనం కూడా కవర్.
okay okay, ఏమైనా సరుకులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోవడానికి ఈ ఏరియా ఉంచుకున్నారు.
ఉమ్.
ఓకేలేండి, మనకు అంతా గజిబిజిగా కిచెన్ ఏరియాలో ఉండకుండా ఇక్కడ పెట్టేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడేసుకుంటారు.
ఎప్పుడు కావాలి ఆ, వాడేసుకోవడం. లగేజ్ బ్యాగ్స్ అవి ఉంటాయి ఇక్కడ.
ఫ్యాన్ ఆపేయండి, పైన ఉందా ఫ్యాను?
కర్టన్స్ కూడా బాగున్నాయి వదిన, అసలు చాలా బాగున్నాయి.
ఆ.
ఎంట్రన్స్ వచ్చినప్పుడే చూసా, బాగున్నాయని చెప్పాలని.
ఇంటంతా ఇల్లంతా క్రీమ్గా ఉండాలని క్రీమ్ కలరే ఎక్కువ శాతం యూజ్ చేసాం.
బాగుంది అసలు. ఇలా లైట్ కలర్సే
ఉమ్, చాలా బాగుంటాయి.
లైట్ కలర్సే బాగుంటాయి అసలు. ఎక్కడ తీసుకున్నారు?
ఎక్కడ అంటే ఇంకా అవుట్ ఆఫ్ నుంచి తెప్పించామండి ఇవి.
చాలా బాగున్నాయి. వావ్, చూడండి, మీకు కూడా ఇంట్లో ఏదైనా డిజైన్ నచ్చినట్లయితే మీరు కూడా డిజైన్ చేసుకోవచ్చు. అందుకే వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈ పైకి వెళ్ళడానికి స్టెప్స్. వావ్, పొద్దు పొద్దున్నే సన్లైట్ కావాలంటే ఈ కర్టన్స్ ఇలా ఓపెన్ చేసి వస్తే చూసారా, వ్యూ కూడా చాలా చాలా బాగుంది ఇక్కడ నుంచి చూస్తుంటే. ఇక మనం అసలు బయటికి వెళ్ళే అవసరం కూడా లేదు. పొద్దున్న లేవగానే ఇలా కర్టన్స్ ఓపెన్ చేస్తే సన్లైట్ మన మీద వచ్చి పడిద్ది. ఇది కూడా బాగుంది వదిన, ఎక్కడ తీసుకున్నారు?
ఇదా విజయవాడ, విజయవాడలో తీసుకున్నా.
వావ్, చాలా చాలా బాగుంది అసలు. పెద్ద పెద్ద షాపింగ్స్ మాల్స్లో పెడతారు కదా అట్లా ఉంది.
ఆ.
ఎంతమందికి అమ్మదు.
మా స్నూపీ చూసారా ఎంత కష్టపడి దాన్ని టచ్ చేయాలని చూస్తుందో. మొత్తానికి అందేసుకుందాం లేరా. ఇల్లు మొత్తానికి మెయిన్ చూడవలసిన ప్లేస్ బార్ కౌంటర్ అసలు అసలు మామూలుగా లేదు. Five star range, five star hotel రేంజ్లో ఉంది అసలు. నెంబర్ ఆఫ్ బాటిల్స్ చూసారా ఎన్ని బాటిల్స్ పెట్టారో, చాలా చాలా బాగున్నాయి. అప్పుడప్పుడు మా అన్నయ్య వాళ్ళు ఇంక బయటకు వెళ్ళే పని లేకుండా జస్ట్ మైండ్ రిలాక్సింగ్ కోసం ఇంట్లోనే బార్ కౌంటర్ని ఏర్పాటు చేసుకున్నారు. అబ్బా వీటిని చూస్తే చిన్నపిల్లలు ఫీవర్, కోల్డ్ టానిక్స్ తీసుకోవాలనుకుంటారు. చాలా చాలా బాగున్నాయి చూసారా. ఇది చూడండి భలే క్యూట్గా ఉంది. నెంబర్ ఆఫ్ బాటిల్స్ ఉన్నాయి అసలు. ఇన్ని బాటిల్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అసలు, వెరైటీ వెరైటీ బాటిల్స్ ఉన్నాయి. ఇల్లు మొత్తం మీద నాకు నచ్చింది బార్ కౌంటర్ ఒకటి, ఫ్రంట్ మెయిన్ డోర్ అండి. చాలా చాలా బాగున్నాయి అసలు. నెక్స్ట్ ఇటు వచ్చేసి బెడ్రూమ్, ఇంకో బెడ్రూమ్. ఇక్కడ మిర్రర్ డిజైన్ అయితే చూడాల్సిందే అసలు. ఇది ఇప్పటి వరకు ఎక్కడ చూడలేదు నా ఇంట్లో మిర్రర్ డిజైన్ అసలు.
వెరైటీగా చేశారండి.
చాలా చాలా బాగా చేశారు. ఇదే ఫస్ట్ టైం బెడ్ నేను భద్రాచలంలో ఇలాంటి ఇల్లు చూడడం ఇదే ఫస్ట్ టైం అసలు.
ఓ thank you వదిన.
బెడ్, ఈ కబోర్డ్స్ పిల్లలు డ్రెస్సెస్ పెట్టుకోవడానికి.
ఓన్లీ పిల్లల డ్రెస్సెస్ ఓన్లీ. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్.
మా వదినకి ముగ్గురు అమ్మాయిలండి, వాళ్ళ ముగ్గురు హాస్టల్స్లో ఉన్నారులేండి, చదువుకుంటున్నారు. వాళ్ళ డ్రెస్సెస్ అవన్నీ పెట్టుకోవడానికి. కింద ఒక బెడ్రూమ్, పైన రెండు బెడ్రూమ్స్.
రెండు టూ బెడ్రూమ్స్.
ఓకే, ఇవన్నీ పిల్లల డ్రెస్సెస్.
Daily wear.
ఈ డైలీ వేర్, అటు పార్టీ వేర్ వేసుకునేవి. ఇది వాష్ ఏరియా. వాష్ ఏరియా కూడా చాలా పెద్దగా పెట్టుకున్నారు. ఇది డ్రెస్సింగ్ చేసుకునేది, ఇది వాష్రూమ్. అన్ని బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్స్, డ్రెస్సింగ్ ఏరియా మొత్తం సెట్ చేసుకున్నట్టున్నారు.
అవునండి. స్నూపీ అక్కడే ఉండిపోయింది.
చక్కగా చక్కగా ఇలా స్నానం చేసి వచ్చి డ్రెస్సింగ్ ఏరియాలోనే డ్రెస్ మార్చుకొని రావచ్చు.
డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు.
ఇది అక్కడే చక్కగా రెడీ అయిపోవచ్చు.
అవును,
ఇది ఇంకో బెడ్రూమ్ ఉంది,
ఆడవాళ్ళంటేనే అద్దం, అద్దం అంటే తయారవ్వాలంటే.
ఆడవాళ్ళకి అద్దాలు ఉండాల్సిందే.
మెయిన్ ఇంట్లో పెద్ద అద్దాలే పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు ఉండాల్సింది అదే. మనం ఎట్లా రెడీ అయ్యామనేసి పదిసార్లు చూసుకుంటాం కాబట్టి మెయిన్ ఉండాల్సింది అదే.
ఇది ఇది ఇంకొక చిల్డ్రన్ రూము. ఇదేమో స్టడీ.
ఓకే ఓకే, ఇక్కడ స్టడీ కోసం అంట. పిల్లలు ఎప్పుడైనా ఇంటికి వస్తారు కదా వెకేషన్లు అప్పుడు, అలాంటప్పుడు స్టడీ కోసం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. ఇది బెడ్. ఇక్కడ ఇక్కడ కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. Attached washroom. Okay, ఇదిగోండి
Washing, washing.
Washrooms కూడా చాలా నీట్గా ఉంచుకున్నారు అది. అముదా బయటికి. ఓకేనండి, చూశారు కదా, ఇక్కడ టూ బెడ్రూమ్స్, బార్ కౌంటర్, కింద ఒక బెడ్రూము, కిచెను, దేవుడి గది, హాలు అన్నీ కింద ఉన్నాయి. నెక్స్ట్ ఇటు నుంచి పైకి కూడా స్టెప్స్ ఉన్నాయి.
అయితే ఒకటి తీసుకుందాం.
ఇక్కడ నుంచి
బాగుంది.
అసలు ఈ ఫోటోషూట్కి వాటన్నిటికీ చాలా పనిచేస్తుంది. బయటికి వెళ్ళే పని లేకుండా ఇక్కడ అన్ని షూట్స్ తీసేసుకోవచ్చు. మీ ఇంట్లో చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ కూడా తీసేసుకోవచ్చు. వదిన రీల్స్ కూడా చాలా చాలా బాగుంటుంది.
తీసుకుంటాను.
అబ్బా ఇక్కడ కూడా చాలా బాగా మొక్కలు పెట్టుకున్నారు. బయటకు వస్తే ఎంత చల్లగా గాలిస్తుంది వదిన, వాతావరణం అయితే సూపర్ ఉంది. ఈవినింగ్ టైంలో అయితే ఇంకా బాగుంటుంది కదా వదిన.
ఆ, బాగుంటుంది. ఇక్కడే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను చెట్లతో.
అసలు ఇవన్నీ మీరే పెట్టుకున్నారా?
ఆ,
చాలా బాగా పెట్టారు. మీకు ఇంకా పని సరిపోద్ది అనుకుంటా కదా ఈ మొక్కలతో.
చెట్లంటే ఇష్టం బాగా.
మీ పూజకు కూడా బయటికి వెళ్ళే పని లేదు ఇక.
ఆ, బయటికి వెళ్ళే పని లేదు, ఇంట్లో పూలే సరిపోతాయి మనకి.
ఇంకా పొద్దాక మనం బయటికి తిరిగే అవసరం లేకుండా ఇలా ఇంట్లో పెంచుకుంటేనే బాగుంటుంది.
అవును. ఉమ్.
బాగా వాతావరణం కూడా చుట్టుపక్కల చల్లగా.
ఇగో ఇంకా చిన్న చిన్న కూరగాయలు అలాంటివి కూడా పెంచుతున్నాను పైన ఇంకా.
ఓకే ఓకే, పైన ఉన్నాయా? పైకి కూడా వెళ్ళి చూసేద్దానండి, కూరగాయలు ఉన్నాయంట.
ఆ, పైన. ఇంకా మీరు చూడాల్సింది సోలార్ సిస్టమ్ కూడా ఉంది మనకి.
చూద్దాం, అది కూడా చూపించేద్దాం.
కరెంట్ సేవింగ్ చాలా బాగుంటుంది సోలార్ సిస్టమ్.
వావ్, ఇంట్లోనే పెట్టేస్తారు కదా మొత్తం. అసలు బయటికి వెళ్ళే పని లేకుండా మీకు ఇంకా కూరగాయలు కూడా కొనుక్కునే పని లేదు కదా. వావ్, ఎన్ని మొక్కలు పెట్టారు ఇంట్లోనే, కూరగాయల మొక్కలన్నీ పెంచుకుంటున్నారు కదా వదిన. ఇక మీకు బయటికి వెళ్ళే అవసరం లేదనుకుంటా.
అవును.
అబ్బా భలే ఉన్నాయి గోరు చిక్కుడుకాయలు, వంకాయలు అనుకుంటా. వంకాయలు, చిన్న వంకాయ వచ్చింది. ఇక వారం మొత్తం మీకు బయటికి వెళ్ళే పని లేకుండా ఇంటికి సరిపడే కూరగాయలన్నీ ఇక్కడే దొరుకుతాయి కదా.
ఆ, ఇవే సార్. ఆ, ఇవి చిన్న బీరకాయలు అంటారు కదా, అవి.
గుత్తి బీరకాయలు ఏవో అంటారు, బాగున్నాయి.
ఆ, గుత్తి బీరకాయలు, దొండకాయలు, దొండకాయలు చెట్టు.
ఇది దొండకాయలు కూడా పెట్టారా?
ఉమ్, దొండకాయలు పూత వచ్చింది.
ఈ వైట్ కలర్ ఫ్లవర్స్ ఎక్కడ దొరికింది వదిన?
చాలా బాగుంటాయి.
ఇప్పుడు వరకు చూడలేదు ఈ వైట్ కలర్ ఫ్లవర్స్ నేను.
ఉమ్, ఇగోండి దొండకాయలు ఇస్తాను.
ఓ దొండకాయ కూడా వచ్చింది.
ఉమ్,
ఇంకా వారంలో వీక్ మొత్తం మీకు ఇవే సరిపోతాయి.
సరిపోద్ది, ఈ పనే సరిపోద్ది మనకి.
ఇప్పుడు అర్థమైంది మీరు ఇంత యంగ్గా ఎందుకున్నారంటే ఇంట్లో పండించిన కూరగాయలు తినడం వల్ల.
అంతే అంతే.
చూసారా, మీరు కూడా ఓన్గా ఇంట్లో పండించిన కూరగాయలు తినండి. చూసారా మా వదిన ఇంత యంగ్గా ఉన్నారంటే ఇన్ని రోజులు ఈ అందానికి రహస్యం ఏంటో అనుకున్నా వదిన, ఇప్పుడు అర్థమైంది నాకు.
అబ్బో వదిన మీకంటేనా? ఇగోండి వదిన పుదీనా, గోరుచిక్కుడుకాయలు, గోరుచిక్కుడుకాయలు, మందారం.
ఓ పుదీనా కూడా పెట్టుకున్నారు. ఓ ఎంత పెద్ద మందార పువ్వు చూసారా. టమాటో అన్ని టబ్బుల్లో భలే పెట్టుకున్నారు. ఇంకా మీకు ఈ పని సరిపోయిద్ది అనుకుంటా కదా.
ఇది కంకి, ఇది కంకి చెట్టు.
ఓహో జొన్న చెక్క.
ఇది చమ్మకాయల చెట్టు. ఇది
ఓ భలే పెట్టారు అన్ని వెరైటీ వెరైటీ మొక్కలు. ఎక్కడి నుంచి తెప్పించారు ఇవన్నీ?
వెరైటీ ఆన్లైన్లో నుంచే తెప్పించాం.
ఓకే ఓకే,
వంకాయలు అయితే బాగా వస్తున్నాయి.
ఇక్కడ కూడా వచ్చాయి, ఇటువైపు కూడా వచ్చాయి.
రెడ్ బెండ ఇది.
ఓ రెడ్ కలర్లో వస్తాయి. ఇగో సోలార్ సిస్టమ్ కూడా ఫైనల్గా సోలార్ సిస్టమ్ కూడా వస్తుంది. ఇల్లు మొత్తం సెంట్రల్ ఏసీ కదా, చాలా వరకు కరెంట్ అయితే కావాలి కాబట్టి కరెంటుని వేస్ట్ చేయకుండా ఇంకా సోలార్ సిస్టమ్ కరెంట్ సేవింగ్ కోసం సోలార్ సిస్టమ్ కూడా పెట్టించుకున్నారు. ఫైనల్గా సోలార్ సిస్టమ్ సోలార్ సిస్టమ్ కూడా ఇంట్లోనే పెట్టించుకున్నారు. ఎందుకంటే ఇల్లు మొత్తం సెంట్రల్ ఏసీ కాబట్టి ఇంకా చాలా పవర్ కావాల్సి వచ్చింది కాబట్టి కరెంట్ సేవింగ్ కోసమని సోలార్ సిస్టమ్ కూడా ఇంట్లోనే పెట్టుకున్నారు. నెక్స్ట్ ఇది వాటర్ హీటర్ అండి. వాటర్ హీటర్ కూడా ఇంకా సోలార్ సిస్టమ్ కనెక్షన్ పెట్టుకున్నారు కదా.
ఓకే ఫ్రెండ్స్, ఇల్లంతా చూశారు కదా, ఇల్లు అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంట్లో మీకు ఏదైనా ప్లేస్ నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then bye bye.